Jabardasth అంటే టక్కున గుర్తొచ్చేది మన యాంకర్లే. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే anchor rashmi car ఢీకొన్న ఘటనలో ఓ యువకుడు తీవ్రంగా గాయపడ్డారని తెలుస్తోంది. ఆదివారం మిడ్ నైట్ ఈ ప్రమాదం జరిగిందని అంటున్నారు. ఈ యాక్సిడెంట్ని కారణం ఏంటి అన్న దానిపై పోలీసుల విచారణ కొనసాగుతోంది. ఇటీవలే Rashmi ఓ కొత్త కారు కొన్నారట. ఆ కారులో విశాఖపట్నం జిల్లా గాజువాక కూర్మన్నపాలెం రోడ్డులో వెళ్తున్నారు. అయితే ఓ జంక్షన్ సమీపంలో రోడ్డు దాటుతున్న ఓ వ్యక్తిని Rashmi car ఢీకొట్టడంతో అతనికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఆదివారం రాత్రి 11:30 గంటల సమయంలో ప్రమాదం జరిగింది. స్పాట్ నుంచి అందిన సమాచారం ప్రకారం ప్రమాదం అనంతరం గాయపడిన వ్యక్తిని హుటాహుటిన దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆ వ్యక్తి పరిస్థితి విషమించడంతో అక్కడి నుంచి విశాఖలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారని తెలుస్తోంది. ప్రస్తుతం చికిత్స కొనసాగుతోంది. యాక్సిడెంట్ అంటే ఒక వ్యక్తి మరణించడం కాదు, ఒక కుటుంబం రోడ్డున పాలవ్వడం. అందుకే డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుని డ్రైవింగ్ చేయండి అని మనవి. ఏదైతేనేమి ఆ వ్యక్తి త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.